ఉమ్మడి కృష్ణాజిల్లాలో జగ్గయ్యపేటకు ఒక ప్రత్యేకమైన రాజకీయ గుర్తింపు ఉంది. ఈ నియోజకవర్గం జనరల్ కేటగిరీలో ఉన్నందున వైసీపీ మరియు టిడిపిల అభ్యర్థులు ఓసీలకు చెందినవారే. ఇక్కడ గెలవాలంటే మద్యం, పస్స నోట్లు వంటివి పెద్ద ఎత్తున చేతులు మారాల్సిందేనని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో డెబ్బై నుండి ఎనభై శాతం ఓట్లు మాత్రమే అనగా లక్ష యాభై ఎనిమిది వేలు ఓట్లు పోలు కానున్నట్లు ప్రాథమిక అంచనా. దీనిలో ఎనభై వేల ఓట్లు ఎవరైతే సాధించుకోగలరో ఆ పార్టీ అభ్యర్థి గెలవడం ఖాయం. ఈ నియోజకవర్గం వైసీపీ టిడిపిలు ముఖాముఖి తలపడుతున్న నేపథ్యంలో బీఎస్పీ అభ్యర్థిగా కొదమల ప్రభుదాస్ నామినేషన్ వేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రభుదాస్ దళిత బిడ్డగా, ఒక సామాన్య వ్యక్తిగా ప్రయాణం ప్రారంభించి శ్రామిక వర్గాల తరపున పోరాటాలు చేసి జగ్గయ్యపేటలో సుదీర్ఘకాలం కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా పనిచేసి అనేక రకాల అనుభవాలను గడించారు. ఆ తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల రీత్యా ప్రభుదాస్ బీఎస్పీలో చేరి తనదైన రీతిలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి ఆ పార్టీలో గుర్తింపు పొందటమే కాకుండా నియోజకవర్గ అభ్యర్థిగా ఖరారు చేయటం జరిగింది. అగ్రవర్ణ ధనవంతుల అభ్యర్థుల మధ్య ఏనుగు గుర్తుపై కొదమల పోటీ చేయటం బలవంతపు గుర్రాలతో ఏనుగును కూడా పరిగెత్తించేనా?